ముందుగా రైతు సోదరులకు నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ డైరీ ఫామ్కి hyderabad దగ్గర షాద్నగర్ నుంచి మనకి సేకరణి గేదెలకు వచ్చాడండి. ఐదు గేదెలు, నాలుగు గేదెలు తీసుకున్నారు మన దగ్గర. నాలుగు గేదెలు ఎలా ఉన్నాయి, రేట్లు ఎంత పడ్డాయి ఒకసారి అన్నయ్య అడిగి తెలుసుకుందాం. అని ఎక్కడైనా మంది షాద్నగర్ విలేజ్.
అన్న మన షాద్నగర్ అన్న, షాద్నగర్ షాద్నగర్ పక్కన విలేజ్ విలేజ్ అన్న.
ఇప్పుడు నువ్వు ఎవరి డైరీ ఫామ్కి వచ్చావు?
అన్న రాజు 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 అన్న dairyfarm నాలుగు గేదెలు తీసుకు రెండు గేదెలు తీసుకున్నాను అన్న, బయట రెండు తీసుకున్నాను అన్న, బయట రెండు తీసుకున్నాను అన్న.
నా డైరీ ఫామ్కి వచ్చావు. ఎన్ని గేదెలు తీసుకున్నావు నా దగ్గర? నా దగ్గర రెండు, బయట రెండు తీసుకున్నావు. ఎంత పడ్డది ఒక్కొక్క గేదె?
ఒక్కొక్క గేదె లక్ష ఇరవై ఐదు వేలు దాకా పడ్డది అన్న, లక్ష ఇరవై వేలు పడ్డది అన్న.
ఒక్కొక్కటి లక్ష ఇరవై ఐదు వేలు పడ్డది నీకు. ఇప్పుడు నా దగ్గర రెండు తీసుకున్నావు కదా, రెండు సూడియా ఈనేసినాయా?
సూడి అన్న, సూడి గేదెలు అన్న.
సూడి గేదెలు. వాటికి ఏం గ్యారంటీ ఇచ్చాను?
ఒక దానికి ఇరవై లీటర్ల గ్యారంటీ ఇచ్చినామన్న, గుడ్లమ్మాయి గ్యారంటీ ఇచ్చిండు.
పాలు.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సన్న రొమ్ము
నీకేమైనా తేడా వస్తే గేదెని యాక్సెప్ట్ చేసి మళ్ళీ వేరే గేదె ఇస్తానని చెప్పాను.
గేదెలు అన్న. నాది ఇంకోటి ఏంటంటే నేను చెక్కు తీసుకొచ్చినాను, చెక్కు టైంకి పడలేక అన్నయ్య డబ్బులు ఇరవై వేలు ఇచ్చేసాడు నాకు. ఇరవై వేలు కూడా మళ్ళీ అన్నకు చెక్కు డ్రా చేసినంతలో అన్న బయట రెండు ఆటలు కొన్నాను అన్న, అడ్వాన్స్ ఇచ్చాను అన్న.
ఇరవై వేలు ఇచ్చా మనం అక్కడ బయట రెండు ఆటలు కొన్నాం. ఆ రెండు ఆటలకి అడ్వాన్స్ ఇచ్చాం మనం. అవి నాకు చెక్ పడ్డాక ఉన్న అమౌంట్ ఇచ్చాం.
నేను అన్న అమౌంట్ ఇచ్చేసాను నాకు చెక్కు.
ఇప్పుడు బయట కొన్నాయి రెండు ఈనేసినాయి సూడియా, ఒకటి ఈనింది ఒకటి సూడిది.
ఒకటి అన్న, ఒకటి చూడదన్న, ఒకటి చూడు.
అయ్యి ఎంత రేట్లు?
అది ఒకటి లక్ష ఇరవై వేలు పడ్డదన్న, ఒకటేమో లక్ష పదిహేను వేలు పడ్డదన్న.
ఒకటి లక్ష పదిహేను, ఒకటి లక్ష ఇరవై.
ఒకటేమో పాలు ఇస్తుంది అందులో.
ఒకటి పాలు ఇచ్చే పొద్దున్న సాయంత్రం పాలు చూసుకున్నావు.
పొద్దుగాల ఉదయం సాయంత్రం పాలు చూసుకున్నాను అన్న నేను, పాలు చూసుకున్నాను.
నీకు ఎన్ని అయింది పాలు?
పొద్దున సాయంత్రం కలిసి ఫైవ్ ఫైవ్ లీటర్ ఉన్నదన్న, ఐదు ఐదు లీటర్స్.
ఐదు ఐదు అయింది. నీకు ఇబ్బంది ఏం లేదు కదా?
ఇబ్బంది ఏం లేదన్న.
నీకు మా dairyfarm పక్కన రూమ్ ఉంది కదా, నువ్వు
ఆ రూమ్ ఉందన్న, ఇందులో అందులో రెండు రోజులు ఉన్నానన్న ఇక్కడ.
నీకు రూమ్లో నువ్వు స్టే చేసావు కదా, నీకు ఇబ్బంది ఏం లేదు కదా?
వేసాను, ఏ ఇబ్బంది లేదన్న.
గేదెలన్నీ బాగున్నాయా?
బాగున్నాయి అన్న, రీజనబుల్ రేట్లే ఉన్నాయి.
నీకు రీజనబుల్ రేట్ ఇచ్చానా? రైతు సోదరులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే అండి, మా లావరాజ్ dairyfarm నుంచి మీకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడు మా డైరీ ఫామ్లో పది గేదెల నుంచి ముప్పై నలభై గేదెలు మా డైరీ ఫామ్లో ఎప్పుడు ఉంటాయండి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష రూ లక్ష రూపాయల నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేటు అనేది ఉంది. గేదెల పాలు విషయానికి వస్తే ఒక రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు పద్దెనిమిది పదహారు లీటర్లు milk కెపాసిటీ ఇచ్చే గేదెలు మన డైరీ ఫామ్లో ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలండి. ఐదు గేదెలు దాటి తీసుకుంటే మేమే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుద్ది. అలాగే గేదెలు గ్యారంటీ విషయానికి వస్తే డెలివరీ అయిన గేదెలు నా డైరీ ఫామ్లో ఉంటే మీరు రెండు మూడు పూటలు పాలు చూసుకొని గేదెలు తీసుకొని వెళ్ళొచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీ గేదె వరకు ఉంటే నా దగ్గర మీకు బొడ్ల మైక్ కానీ రొమ్ము కంప్లైంట్ కానీ పాలు కానీ మీ ఇంటికి వెళ్ళాక డెలివరీ అయ్యాక పాలు మీరు ఇరవై రోజులు చెక్ చేసుకున్నాక నేను నేను అన్న milk మీకు లేకపోతే గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదె అనేది ఇవ్వడం జరుగుద్ది. ఎవరికైనా రైతు సోదరులకి గేదెలు కావాల్సి వస్తే మన ఆర్ఎస్ డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. అయితే రైతు సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే గేదె అనేది మనకి క్వాలిటీ గేదె తీసుకుంటే మనకి dairyfarm సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఎందుకంటే తొంభై వేలకి గేదె ఉంటుంది, లక్షకి గేదె ఉంటుంది, లక్ష పదివేలకి గేదె ఉంటుంది. మనం తీసుకుంటే గేదెని చూసుకొని జాగ్రత్తగా కొంచెం క్వాలిటీ ఉన్న గేదె మంచి రేటు పెట్టుకొని కొంచెం క్వాలిటీ ఉన్న గేదెని తీసుకుంటే మనకి రెండు మూడు ఈతలు మనం పాలు తీసుకున్నాక రేపు పొద్దున మళ్ళీ రీసేల్ చేసుకున్నా కూడా మనకి మనం కొన్న రేటు మీద ఒక ఐదు వేలు రెండు మూడు వేలు ఎక్కువ వస్తుంది తప్ప తక్కువ అనేది రాదు. నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే క్వాలిటీ ఉన్న గేదెని తీసుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ గేదెలు మంచిగా పాలు ఇస్తాయి, మీకు బాగుంటుంది. ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ డైరీ ఫామ్కి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరులు గేదెలు తీసుకోవాలని కోరుతున్నాను. ఓకే కదండి, హ్యాపీ కదండి?
ఓ ఓకేనా?
ఓకే. అన్నీ కూడా murra టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయండి. మీకు హెవీ సైజ్ హెవీ బాడీ గేదెలు ఉంటాయి అన్నీ కూడా. ఇది murra టాప్ క్వాలిటీ అండి, బాగా హెవీ సైజు. ఇప్పుడు డెలివరీ అయిపోయింది. పూటకు మనకి ఎనిమిది లీటర్లు అవుతుంది. మీరు లైవ్ milk చూసుకోవచ్చు ఈ గేదెని. ఇది బన్నీ అండి. ఇప్పుడు మనకి ఏడు లీటర్లు అవుతుంది. కస్టమర్ ఎవరైనా వచ్చినా కూడా లైవ్ milk చూసుకోవచ్చు. లైవ్ milk చూసుకుని తీసుకుని వెళ్ళచ్చు గేదెల్ని. అన్నీ కూడా హెవీ బాడీ హెవీ క్వాలిటీ ఉంటాయి, టాప్ క్వాలిటీ ఉంటాయి, murra టాప్ క్వాలిటీ ఉంటాయి అన్నీ కూడా. ఇది కూడా murra అండి, ఇంకా డెలివరీ అవ్వలేదు. ఫైవ్ డేస్ డెలివరీ ఉంది దీనికి. కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళైనా లేకపోతే dairyfarm పెట్టి రన్ చేస్తూ ఇప్పుడు సమ్మర్ కాబట్టి పాలు తగ్గినాయి అని గేదెలు తీసుకుందాం అనుకున్న వాళ్ళైనా, నేను కస్టమర్లకి ఎవరికైనా చెప్పేది ఏంటంటే మీరు టాప్ క్వాలిటీ తీసుకున్నట్టు అయితే మీకు మినిమం పది నెలలు ఎనిమిది నెలలు milk అనేది ఇవ్వడం జరుగుద్దండి. మనం గేదెలు లక్షకి ఉంటుంది, లక్ష పదికి ఉంటుంది, లక్ష ఇరవైకి ఉంటుంది అండి. అది ఏంటంటే మనం టాప్ క్వాలిటీ బ్రీడ్ తీసుకున్నట్టు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక గేదె వచ్చేసి ఏడు ఏడు నెలల నుంచి పది నెలల వరకు పాలు ఇవ్వడం జరుగుద్ది. అదే మనం కొంచెం క్వాలిటీ తక్కువ తీసుకున్నాం అనుకోండి, ఒక ఐదు నెలలు ఆరు నెలలకి మనకి పాలు అనేది తన్నేయడం జరుగుద్ది. అందుకని ఏంటంటే నేను కస్టమర్కి చెప్పేది ఏంటంటే మీరు ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచి గేదెని తీసుకోండి, టాప్ క్వాలిటీ గేదెని తీసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న milk కన్ఫర్మ్గా ఇస్తుంది. ఎందుకంటే క్వాలిటీ లేనిది రేపు రీసేల్ వాల్యూలో కూడా మీకు తక్కువ కాస్ట్ అనేది వస్తుంది. క్వాలిటీ ఉన్నది మీకు రేపు రీసేల్ వాల్యూలో ఒక లక్ష ఇరవై వేలు పెట్టారంటే అండి seventy percent eighty percent amount అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. ఒక ఎనభై నుంచి తొంభై వేలు వరకు మీకు కాస్ట్ అనేది వస్తుంది రేపు రీసేల్ వాల్యూలో. మనం రెండు మూడు ఇయర్స్ మనం milk తీసుకొని మన డైరీలో సేల్ చేసుకుంటే మీరు లక్ష ఇరవై వేలు కొన్న గేదె మీకు తక్కువ అంటే మీకు తొంభై వేలు రావడం జరుగుద్ది. అదే మనకు క్వాలిటీ తక్కువ గేదె తీసుకున్నట్టు అయితే మీరు ఒక లక్ష రూపాయలు ఇటు పెట్టుకున్నారనుకోండి, రేపు రీసేల్ వాల్యూలో అది యాభై వేలు రావడం జరుగుద్ది. కాబట్టి నేను కస్టమర్లకు నా లావరాజ్ dairyfarm నుంచి నేను చెప్పేది ఏంటంటే మీరు టాప్ క్వాలిటీ గేదెల్ని క్వాలిటీ ఉన్న గేదెలు తీసుకుంటే రేట్ అనేది మీరు వచ్చాక ఒక రూపాయి అటు ఇటు రీజనబుల్గా మాట్లాడుకోవచ్చు. మీరు నేను చెప్పిన రేటే ఉండదు. మీరు తీసుకునేటప్పుడు క్వాలిటీ గేదె తీసుకోండి. క్వాలిటీ గేదె తీసుకుంటే మీకు milk అనేది మనకి లాంగ్ టైం ఇవ్వడం జరుగుద్ది. ఒకసారి మళ్ళీ నా అడ్రస్ చెప్తున్నానండి.
మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మా లావరాజ్ dairyfarm లో మూడు వందల అరవై ఐదు రోజులు pure number one A one quality Murrah జాతి గేదెలు సేల్ పర్పస్కి ఉంటాయి. రైతు సోదరులకు ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మా లావరాజ్ dairyfarm కి వచ్చి ప్రతి ఒక్క రైతు సోదరు గేదెలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.